ఎట్లుందా? ఏం బా, ఎట్లుంది సినిమా?
ఎట్లుంది బా సినిమా?
సూపర్ సినిమా, సినిమా బాగుంది సార్, చాలా బాగుంది, చాలా బాగుంది. ఇంట్రెస్ట్గా ఉంది సినిమా.
నో, ఎట్లుందా? ఎట్లుందా రామూర్తన్నా?
హైలైట్, సూపర్ సూపర్గా ఉంది. చాలా చాలా హైలైట్.
దాని మనుషులు వస్తారు.
చంద్రబాబుతో పెట్టుకున్న పూర్తి అట్టర్ ఫ్లాప్ నా ఇది. చంద్రబాబుతో పెట్టుకున్నా ఎవడు బాగుపడడు. జై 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 ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
బాబు, సినిమా ఎట్లుంది?
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్. ఏం లేదు దేవరా.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై అమరన్న.
సినిమా ఎట్లుంది బా?
ఈరోజు టీ షర్ట్ వేసుకొని చాలా కాలర్ వేసుకొని.
వేల కోట్లు పక్కా 2000 కోట్లు రికార్డు మళ్ళా 14 కొడతాడు. ఎన్టీఆర్ మళ్ళా రికార్డు 14 కొడతాడు.
నిజం చెప్పా, బాగుంది సినిమా? సినిమా బాగుంది.
Super hit, super blockbuster, super hit. చూడు, చాలా రివర్స్ చూపిస్తా.
సినిమా నీ ఇష్టం, ఎట్లా చెప్తావు చెప్పాలి.
బాగుందన్న. ఇంటర్వెల్ సీన్ సూపర్గా ఉంది. సినిమాకి పైన హైలైట్ ఇంటర్వెల్ సీను. సస్పెన్స్ చాలా పెట్టినాడు. పార్ట్ 2కి రావాలా ఆ విధంగా చూపించినాడు. చాలా బాగుంది. నెంబర్ 1 అంటే ఇంటర్వెల్ సీన్ నెంబర్ 1, సినిమాకంతా హైలైట్. ఇంకో పాట లాస్ట్లో పాట పెట్టింటే ఇంకా బాగుండే.
ఇట్లా
ఆ పాట కన్నా పెట్టింటే ఇంకా ఎంజాయ్ అయిపోయిండు ఫ్యాన్స్.
ఎన్టీఆర్ డ్యూయల్ రోలా?
Double role
Koratala Siva బాగా తీశాడా?
బాగా తీస్తాడు. సెట్టింగ్ ఎండింగ్ అంతా బాగుంది.
పాటలు అంతా పాటలు బాగున్నాయా?
పాటలు సూపర్గా ఉన్నాయి. ఆ పాట పెట్టింటే ఇంకా బాగుంది, ఇంకా ఎంజాయ్ ఉంది. ఇంకేం మిస్ చేయలేదు.
ఏ
ఆ పాట ఒకటి పెట్టేయంటే బాగుంది.
యా పాట పెట్టలేదా?
అది దావుది సాంగ్ పెట్టి ఆ సాంగ్ ఒకటి పెట్టేయంటే దానికి మించిన సినిమానే లేదు.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్. ఫస్ట్ రాజమౌళి తర్వాత కొరటాల శివ సినిమా చేశాడు. ప్రతి ఒక్క అభిమాని చెప్పుకోవాలా, సినీ చరిత్ర ప్రతి ఒక్కరూ చెప్పుకునే సినిమా దేవరా ఇది. రాజమౌళితో ఎవరు సినిమా తీసినా, యా డైరెక్టర్ తీసినా, యా హీరో తీసినా ఫ్లాప్ ఫైల్ అంటారు. తిరిగి రాసిన కొరటాల శివకి హైలైట్ నెంబర్ 1 కొరటాల శివ సినిమా చేసినాడు. సముద్రంలో కానీ సెంటిమెంట్ కానీ కొడుకు యాక్షన్ కానీ చాలా బాగా చేసినాడు. సినిమా చేశాడు జబర్దస్త్ గా. ఆ రోజు చెప్పాడు ఎన్టీఆర్ గారు, టెంపర్లో కాలే ఎగరేసి చెప్తా ఉంటాను, ప్రతి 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 అభిమాని కాలేసి ఎగిరేసే దాకా నేను చేస్తానే ఉంటా సినిమా, తీస్తానే ఉంటా సినిమా అన్నాడు. అది నిరూపించి చూపించాడు. టెంపర్ రోజు చెప్పినాడు. తరువాత అక్షయ అవార్డు వరకు దాకా పోయి వచ్చాడు. రాజమౌళి తీసి కొరటాల శివతో హిట్ కొట్టిన నెంబర్ 1 సినీ చరిత్ర తిరిగి రాసిన జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
వైసీపీ ప్రభుత్వం పనమూరు మా జూనియర్ ఎన్టీఆర్ సినిమా విశ్వక నటసార్వభౌముడు నందమూరి తారక రామారావు వారసుడు బాలయ్యబాబు తర్వాత మా జూనియర్ ఎన్టీఆర్. వాని సినిమా ఇంత పెద్ద హిట్ అయిందంటే, ఇంత వేల కోట్లు వచ్చిందంటే, మన సినిమా చరిత్రలో తిరగరాసిన సినిమా అంటే ఈ సినిమానే.
చింపేస్తుంది బ్రో, బ్లాక్ బస్టర్.
ఫిలం బ్లాక్ బస్టర్ గా ఉంది, సూపర్ గా ఉంది. బ్లాక్ బస్టర్ పోతుంది నా నమ్మకం. జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.